Good morning sir, welcome sir.
నాకు డౌటు, ఈ రెస్టారెంట్ పేరేంటి ఆకలో ఆకలి అని?
<laughs> మా రెస్టారెంట్లో వచ్చే కస్టమర్లకి ఆకలో ఆకలి తీర్చడం మా మెయిన్ మోటో సార్. అది సింబాలిక్గా అలా పెట్టాం.
ఓహో.
Order please sir.
2 butter dosa with అల్లం chutney.
Okay <laughs> Sir, అల్లం లేదు సార్.
హోలీ షిట్, అల్లం లేదా? అయినా నాకు కావాల్సింది అల్లం కాదు, అల్లం చట్నీ.
అల్లం చట్నీ చేయాలన్నా కూడా అల్లం కావాలి కదా sir.
Fine, make it 2 onion dosa.
Onion dosa, onion లేదు సార్.
హోలీ షిట్, ఆనియన్ లేకపోవడం ఏంటయ్యా?
సార్ మార్కెట్లో ఆనియన్ రేట్ ఎక్కువ ఉంది సార్, కేజీ 50 రూపాయలు అంట సార్, అందుకే కొనలేకపోయాం సార్.
Disgusting creeps. సర్లే, ఏదో ఒకటి తగలెట్టు.
రే సార్కి 2 అట్టు.
అట్టు అనలేదు, ఏదో ఒకటి తగలెట్టు అన్నాను.
ఏదో ఒకటిలేండి సార్, నా అట్టులోది. <laughs> Okay sir.
Irritating. So yeah, finally.
Sir మీ అట్టు. మేడం.
హోలీ షిట్, ఇది టేస్టే లేదు
Sir, what happen sir?
అసలు, ఇందులో టేస్టే లేదు.
టేస్ట్ లేదా? 1 minute sir, ఇప్పుడే తీసుకో. నీకు హోలీ షిట్ కదరా, హోలీ సాల్ట్ ఇప్పుడు తెలుస్తుంది నీకు సార్.
హోలీ షిట్, ఇందులో సాల్ట్ ఎక్కువైంది.
సాల్టా? మేడం మీకెలా ఉంది మేడం?
బానే ఉంది.
బానే ఉందా? Are you sure? మరి నాకేంటి ఇలా ఉంది?
Sir excuse me, can I?
Yeah.
Holy shit sir, సూపర్గా ఉంది సార్.
అవునా, మరి నాకేంటి ఇలా?
సార్ బహుశా మీరు బ్రష్ చేసి ఉండరు.
ఎక్స్క్యూజ్ మీ, నాకు అసలే ఓసిడి ఎక్కువ, నేను ఎందుకు బ్రష్ చేయను?
మరి తినండి సార్. తినరా, తిను.
బాబు నిన్నే ఇట్రా. అరే ఏయ్, నిన్నే నిన్నే పిలిచేది ఇట్రా. ఏంది రేటు పిలిచారా?
చెప్పండి.
ఓ సింగిల్ చికెన్ పట్టుకురా.
దమ్ బిర్యానీయా బోన్లెస్సా? ఐస్ క్రీమా కూల్ డ్రింకా? చిట్కేసి విలువనికి నీ పని మంచి నేం కాదు నేను, అర్థమవుతుందా? Sir order.
అరే ముందే చెప్తున్నా, బిల్లు మాత్రం అందరం షేర్ చేసుకుందాం.
అరే నాకు ఓదురా, నేను ఇంట్లో తినేసి వచ్చిన ఆల్రెడీ, మీరు కానివ్వండి.
బలిసిందా అబే? ఇన్సెంటివ్ వచ్చినాక ట్రీట్ ఇస్తా అన్నావు కదా, మూసుకొని బిల్ కట్టు.
అమ్మయ్యా.
సరే బిల్ నేనే పే చేస్తా. ఓకే
అట్లానా? సరేటి, చికెన్ 65 ఒకటి.
1 2 3 4.
Chicken triplex.
Sir chicken triplex కాదు, 555.
అదేలే, చికెన్ 555 ఒకటి, ఓ కూల్ డ్రింక్.
Okay sir.
మీకేమద్దా? నువ్వు తీసుకొచ్చే.
ఒక సింగిల్ బిర్యానీ ఇద్దరికి సరిపోతారా?
లేదు సార్, సరిపోదు.
అంటే ఇప్పుడు మేము ఎంత తింటామని నువ్వే డిసైడ్ చేస్తావా?
అంటే అట్లా కాదు సార్, సింగిల్ బిర్యానీ అంటే క్రికెట్ బాల్ అంత ఉంటుంది. అదే ఫుల్ బిర్యానీ తీసుకున్నారు అనుకో ఫుట్బాల్ మాదిరి వస్తుంది.
ఆ బాల్ డిస్కషన్ ఆపి ఫుట్బాల్ అదే ఫుల్ బిర్యానీ పట్టుకరా.
ఓకే సార్, ఒక ఫుల్ బిర్యానీ. సార్.
ఏందమ్మా ఇది, క్లీన్ చేసినావా లేదా? వాటర్ ఏంది ఇదంతా?
సార్ క్లీన్ చేసినందుకే వాటర్ ఉన్నాయి సార్. బిర్యానీ వస్తుంది ఒక 5 మినిట్స్.
సరే ఓ నీళ్ళు శుద్ధరించా.
సార్ ఏమైనా ఆర్డర్? సార్ అవి వేలు సార్, బొక్కలు అనుకో నమ్మగల?
ఏంది
ఏం లేదు సార్.
ఇది? పార్సల్ చేసి.
సార్ మీరు అన్నది బిర్యానీయా లేకపోతే గిన్నెనా?
ఏం మజాక్లా? బిర్యానీ అయినా పార్సల్ చేయమన్నది? అట్లనే షోర్వా, అదే గ్రేవీ ఎక్స్ట్రా పట్టుకరా పో నడు.
సరే సార్, ఓకే. ఏముందని ఇందులో?
ఎవరు లేరేంటి ఇక్కడ? ఏంటి ఇంతసేపు కస్టమర్ని పట్టించుకోరా? ఏమున్నాయి?
మీకేం కావాలి చెప్పండి.
Chicken soup.
Soup లేదు.
సరే, స్టార్టర్స్లో ఏమున్నాయి?
చెఫ్ ఒక్కడే ఉన్నాడు, ఓన్లీ మెయిన్ కోర్స్.
సరే, cheese grill sandwich,
Chef కొత్తోడు, శాండ్విచ్ అలాంటి చేయలేడు. ఫ్రైడ్ రైస్ కావాలంటే చెప్పండి, చేపిస్తాను.
chicken Schezwan fried rice.
Schezwan లేదు మా దగ్గర.
మరి ఇంకేమున్నాయి?
మీకేం కావాలి చెప్పండి.
Normal chicken fried rice.
Chicken ఫ్రెష్గా లేదు, వాసన వచ్చేసిద్ది. కావాలంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేపిస్తా, చెప్పండి.
పర్లేదు, ఇవ్వు.
ఓకే, ఇదిగోండి.
ఏంటి వీడికి ఇంత యాటిట్యూడ్? భయ్యా సాస్, భయ్యా సాస్.
ఇదిగో భయ్యా నిన్నే సాస్.
సాస్. ఇదిగోండి బిల్లు.
ఎంత?
దాంట్లో ఉంటుందిగా చూసుకోండి. 80.
పేమెంట్ ఎలా కావాలి?
ఎలా అయినా ఓకే.
ఎలా అయినా ఓకే అంటే నీకెలా కావాలి చెప్పు, అలాగే ఇస్తా.
ఆన్లైన్ చేయండి.
ఆన్లైన్లో ఎలా?
ఫోన్పే,
ఫోన్పే నాకు లేదు.
జీపే.
జీపేలో అకౌంట్ లింక్ లేదు.
ఓహో, పేటిఎం చేయండి.
పేటిఎం నేను వాడను.
ఎలాగిప్పుడు? సరే క్యాష్ ఇవ్వండి.
క్యాష్ నేను క్యారీ చేయను.
అంటే మేడం మరి బిల్ ఎలా పే చేస్తారు?
నీకెలా కావాలో చెప్పు.
చెప్పా కదా మేడం, మీరు ఆన్లైన్ క్యాష్ రెండూ లేవంటున్నారు.
మరి లేని దాని గురించి నేనేం చేయను, ఉన్న ఆప్షన్ నువ్వు అడగట్లేదు.
ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయి?
వాట్సాప్ పే ఉంది,
అయితే అదే చేయండి.
కానీ మొబైల్లో డేటా లేదే.
అంటే అది అరే.
మేడం నాకు అర్థమైంది, మీరు నన్ను ఆడుకుంటున్నారు. చూడండి మేడం, ఇంకే కస్టమర్తో ఇలా బిహేవ్ చేయను, ప్లీజ్ అర్థం చేసుకోండి మేడం.
అర్థమైందా? అవసరం లేని చోట యాటిట్యూడ్ చూపించావు అనుకో, ఇలానే ఉంటుంది. వెళ్ళి స్కానర్ పట్టురా. పేమెంట్ అయిపోయింది.